Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇలా మీతో మాట్లాడి ఎన్ని రోజులైందో, నిజంగా చాలా చాలా మిస్ అవుతున్నానండి మీ అందరినీ. మీరంతా ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీరు నన్ను మిస్ అయ్యారా లేదా అనేది కూడా ఖచ్చితంగా ఆ విషయాన్ని అయితే పంచుకోండి. ముందుగా వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, దయచేసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఈ వీడియో కింద కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. హార్ట్ఫుల్గా అంటే ప్రతి ఇచ్చిన రిప్లైకి ప్రతి దానికి హార్ట్ఫుల్గా ఇవ్వలేదా అనుకోకండి. నేను ఇవాళ కొంచెం సంతోషంగా ఉన్నానన్నమాట, అలా ఊపులో వచ్చిన మాట అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఈ వ్లాగ్ వచ్చేసరికి మండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మెయిన్ ఇంకొకటి ఏంటంటే సాటర్డే, సండే, మండే ఈ త్రీ డేస్ వ్లాగ్స్ రాకపోవడానికి రీజన్ ఏంటంటే వ్లాగ్స్ షూట్ చేయలేదు, కొంచెం పర్సనల్ వర్క్స్ వల్ల బిజీగా ఉన్నాము. అలాగే చిన్న మ్యారేజ్ ఫంక్షన్ ఒకటి ఉంటే ఇంకా ఏమీ షూట్ చేసుకోవడానికి లేకుండే అనమాట టైము. అండ్ ఈ రెండు మూడు రోజులు డే అండ్ నైట్ ఫుల్గా వ్లాగ్స్ అదే లైవ్లో అయితే చేసామన్నమాట మా క్లాతింగ్ బిజినెస్కి సంబంధించి. సో దానివల్ల ఆ ప్యాకింగ్లు కానివ్వండి, వాళ్ళకి రిప్లైలు ఇవ్వడం కానివ్వండి, ఆ బిజినెస్ ఆ టైంని అలా కేటాయించడం కానివ్వండి, అలా అయిపోయి ఇంకా రిప్లై ఇవ్వడానికి అవ్వలేదన్నమాట. నిరంతరంగా ఆ లైవ్ మీదే ఉన్నామండి గట్టిగా. సాటర్డే సండే అయితే ఫుల్గా ఉన్నాము, మండే రోజు కొంచెం అట్టట్ట ఉన్నాం అంతే. ఎందుకంటే స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది, అలా ఉండిపోయిందనమాట. మీకు తెలుసు నాకు ఆ స్టాక్ అలా ఉండిపోతే ఫుల్ బెంగగా ఉంటుంది అని. అసలే ఆరోగ్యం కూడా బాగాలేదు, ఇంకెంత మర్యాద పెట్టుకుంటాను అని చెప్పేసి ఇంకా మా వారైతే కూర్చొని లైవ్లో అయితే చేసేసారు. ఆల్మోస్ట్ స్టాక్ అవుట్ అయిపోయాయి చాలా వరకు. ఇంక ఈరోజు మా ట్యూస్డే రోజు ఈవినింగ్ లైవ్ కా అదే ఆఫ్టర్నూన్ లైవ్ కానీ నైట్ లైవ్ కానీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతాయి అనమాట. కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా స్టాక్ వచ్చేదాన్ని బట్టి ఎప్పటికప్పుడు క్లియర్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో పని ఉన్నా, లేకపోతే ఏదైనా చెయ్యాలన్నా కూడా, లేదంటే ఏదైనా సర్దాలన్నా, లేదంటే ఏదన్నా ఇట్లాంటివి ఏమైనా ఉంటే మాత్రం నాకు ఇంక ఇరవై నాలుగు గంటలు దాని గురించే ఆలోచన ఉంటుంది. సో అట్లే ఆ స్టాక్ అంతా మనకి బేళ్ళు బేళ్ళు వస్తాయి కదా, ఆ బేల్స్ అన్నీ చూస్తూ ఉంటే అమ్మో ఇవన్నీ నేను అమ్మగలనా, అమ్ముతానా, అలా ఉండిపోతాయేమో, డబ్బులు అక్కడ స్టక్ అయిపోతాయేమో, అట్లాంటి టెన్షన్స్ అయితే చాలా వచ్చి ఉండే అనమాట. ఇంకా మా వారైతే నాకు హెల్ప్ చేస్తూ అదైతే స్టాక్ అవుట్ చేసేసారు. చాలా హ్యాపీ, మంచి రెస్పాన్స్ వచ్చారు, చాలా చాలా కొత్త కస్టమర్స్ వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే మండే రోజు మార్నింగే అండి, ఇద్దరం లెగిసాము, చక్కగా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాము. నేను ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వలేదు, జస్ట్ పై పై పనులు ఉంటే అవి వరకే చేశానమాట. మా వారైతే టీ పెట్టారు. నేను పొద్దున్నే లేచి బ్రష్ చేసేసుకొని పరగడుపున వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. ప్రిన్స్ అమ్మకి తాంబూలంలో మామిడి మామిడి పళ్ళు ఇచ్చారనమాట. సో అవైతే కట్ చేసి ఇచ్చాను ప్రిన్స్ అమ్మకి, తింటూ ఉంది. తనకి రెండు ముక్కలు పెడుతూ నేను ఒక రెండు ముక్కలు అయితే తినేసాను. ఇంక ఈలోపు టీ కూడా అయిపోయింది, ప్రిన్స్ అమ్మని రెడీ చేయడం కూడా అయిపోయింది. బెండయ్యి ఎక్కువ జడలు అయితే వేయలేకపోతున్నాను, అందుకే అక్క అయితే వేస్తుంది అనమాట జడల వరకు. ఇంకా ప్రిన్స్ అమ్మకి స్నానాలు, డ్రెస్సులు మొత్తం కూడా నాగిని చూస్తున్నారు. ఇంకా లక్కీ కూడా స్కూల్కి వెళ్తుందండి. లక్కీ ఫస్ట్ డే స్కూల్లో వ్లాగ్ కూడా మీకు యాడ్ చేస్తాను ఇందులోనే. ప్రిన్స్ అమ్మని అయితే ఫస్ట్ రెడీ చేపించేసి తనైతే పంపించేసాను అనమాట. ఇంకా నేను ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్గా వంటగదిలో ఎక్కువగా పనులు చేయలేదు కాబట్టి సామాన్లు ఏవి ఎక్కడున్నాయో నిజంగా అసలు ఏం అర్థం కావట్లేదండి, గందరగోళంగా ఉంది. నాగి పని అంతా నీట్గా చేసుకుంటూ వస్తారు కానీ ఏ వస్తువులు ఎక్కడ ఏంటి అని అవన్నీ సర్దుకుంటూ కూడా అంత డీప్గా చేయలేరు కదండి, ఎవరైనా చేయలేరు. ఆఖరికి ఇప్పుడు మా వారు నాకు హెల్ప్ చేసే అంత కూడా కొంతమంది మగవాళ్ళ ఇంట్లో చేయలేరండి, వాళ్ళకి అలవాటు ఉండదు. అట్లని మా వారికి అలవాటు అయింది ఏం కాదు, నిదానంగా ఆయన చేస్తూ ఉన్నారు. మాకే వెనకాల సపోర్ట్ ఎవరు లేదు లేదు కాబట్టి ఆయన చేస్తూ ఉన్నారు. కానీ ఎంత నాకు సపోర్టివ్ హస్బెండ్స్ దొరికినా కూడా కొంతమందికి అది కూడా ఉండదు, కొంతమందికి లేకున్నా కూడా బాగా కష్టపడి చేసుకునే ఉమెన్స్ కూడా ఉంటారు. నాది చాలా చిన్నదే అయినా కూడా నాకు చూసుకోవడానికి మా వారు ఉన్నారు కాబట్టి నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను. ఫస్ట్ డే అయితే నిజంగానే చాలా ఏడుపు వచ్చేసింది, బాధ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ డేకే సర్జరీ అయినా రెండో రోజే లేచి పనులు చేసేసాను మీ ముందు. కానీ అందరూ చెప్పారనమాట. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెస్ట్లోనే ఉన్నాను, మంచి ఫుడ్ తీసుకుంటూ ఉన్నాను. ఇవాళకి ఇప్పుడు మంగళవారానికి నేను చేయించుకొని దగ్గర దగ్గర ఒక లెవెన్ డేస్ టెన్ డేస్ అలా అవుతుందండి. ఇప్పటికీ క్యూర్ అయ్యాను, మంచిగానే ఉంది, మంచిగా నడవడానికి అలా ఉంది. లోపల ఏమైనా పచ్చి ఉన్నా ఇంకా పత్యం చేయాల్సి వచ్చినా ఇంకొక వారం పది రోజులు అంతే. తర్వాత కూడా కొంచెం పత్యం చేస్తాను కానీ ఎక్కువ అంటే బరువులు ఎక్కువ ఎత్తకపోవడము, బెండ్ అవ్వకపోవడము ఇట్లాంటివి ఏం చేయను, ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా మా వారైతే నేను ఈ రెండు మూడు రోజులుగా మీకైతే యాడ్ చేయలేదు కానీ మోస్ట్లీ టిఫిన్లు నేను ఇడ్లీలు అవన్నీ తినే రకమైతే కాదండి. ఇంకోటి చట్నీ లేకుండా టిఫిన్లు చేయాలంటే నాకు ప్రాణం మీదకి వస్తుంది. నాకు ఫస్ట్ నుంచేలి నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, మా ఊర్లో మాత్రం పొద్దు పొద్దున్నే అన్నాలే తింటాం కానీ ఏ టిఫిన్లు బొఫిన్లు అయితే మేము వేసుకోము, మాకు అలవాటు లేదు. అందుకే అదే అలవాటు అయిపోయింది. నేను ఇంటర్ కాలేజ్లో హాస్టల్లో ఉన్న, డిగ్రీకి హాస్టల్లో ఉన్న అక్కడ పొద్దున్నే టిఫిన్లు పెట్టినా కూడా ఆ టిఫిన్లు కూడా నేను సరిగ్గా తినేదాన్ని కాదు. ఏ రోజైతే వెజిటేబుల్ బిర్యానీ అట్లాంటివి పెడతారో అప్పుడే కడుపు నిండా తినేదాన్ని. నాకు కొంచెం అన్నం తింటేనే కడుపు నిండినట్టుగా ఉంటుంది. ఇలాంటి టిఫిన్లు అవి అంతా ఇది అనిపించదు అనమాట. ఏదో నామకే వాస్తే తింటా, అంతేగాని కడుపు నిండడం కోసమో లేకపోతే టైంకి ఇది తినేసేయాలని టిఫిన్ టైం ఇది అని అట్లాంటివి అయితే ఏం పెట్టుకోను. పిల్లలకి మాత్రం అలవాటు చేస్తున్నాను. నాకు అలవాటు లేదు, నేను తిన్ను. నాగీకి అయితే అలవాటే, వాళ్ళమ్మ ఫస్ట్ నుంచి అలవాటు ఉంది వీళ్ళకి. ఇటువైపు ఆంధ్ర వాళ్ళు అయితే మోస్ట్లీ తింటారండి, తెలంగాణ వైపు అయితే పొద్దున్నే పొలాలకు వెళ్ళే వాళ్ళైతే అన్నాలే వండుకుంటారు, టిఫిన్లు అలాంటివి అయితే చేసుకోరు. చెప్తున్నాను మాట, టైం వచ్చింది కాబట్టి దీని గురించి ఇంత చెప్పాను, అంతే ఏం లేదు. ఇంక ఈ రెండు మూడు రోజులుగా అయితే నేను టిఫిన్లు ఎలాగో చెయ్యను కాబట్టి మ్యాగీ డ్రై ఫ్రూట్స్ అది సీడ్స్ అవి తీసుకొచ్చి అయితే చక్కగా వేపి ఇస్తున్నారు. ఇంకా అవి తినేసి పొద్దున్నే వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను.
ఎగ్ తింటున్నాను, దాంట్లో ఎల్లో తినట్లేదు. అది గ్యాస్కి కూడా సంబంధించిందంట. కొంతమంది తినొచ్చు అంటున్నారు, కొంతమంది తినొద్దు అంటున్నారు. ఎందుకు ఆ కొంచెం తినడం వల్ల ఏమీ రాదు, తినకపోవడం వల్ల ఏమీ రాదు అని ఇంకా ఎల్లో ఒకటి పక్కన పెట్టి వైట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను ఎగ్, ఈ సీడ్స్ ఇవి తినేసి ఇంకా పొద్దున్నే వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వంటగది అయితే చాలా వరకు ఒక రెండు మూడు బుట్టల్లో అంట్లయితే కడిగేసి అలా పెడుతున్నాను, నాగే సర్దట్లేదు. అవైతే పైన పెట్టించేసుకొని నాకు తోచినంత వరకు అయితే సర్దేశాను. మరీ వంగి వంగి చేయాల్సిన పనులు అయితే ఏమీ చేయట్లేదండి. కొంచెంగా అటు ఇటుగా తిరుగుతూ చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా బాదం పప్పులు నైట్ నానబెడితే బాగుండేది, ఇంక ఇప్పుడు నానబెట్టినా కూడా సరిగ్గా నానవయ్యి. నిన్న నైట్ మర్చిపోయారంట, అందుకని ఇంక ఇప్పుడు ఒక అరగంట నానేనా అట్లా తినొచ్చులే అని చెప్పేసి ఆ నీళ్ళు పోసి అయితే పెట్టేశాను బాదం పప్పులు. ఇంకా డ్రై ఫ్రూట్స్ నేను రెండు రెండు స్పూన్లు అలా వేసిస్తే ఆయన అయితే వేపుతున్నారనమాట. ఇంకా నేను ఆ కౌంటర్ టాప్ అదంతా కూడా కొంచెం చిందరవందరగా ఉంది, వాడని వస్తువులన్నీ అక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా తీస్తూ నిదానంగా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక పైనుంచి వ్లాగ్స్ అన్నీ కంటిన్యూగా వచ్చేస్తాయి. ప్లస్ మీరు ఎక్స్పెక్ట్ చేసే నేను కనబడతాను, నాగి కనబడతారు, మేమిద్దరం షేర్ చేసుకున్న పనులు చూస్తారు, అన్నీ ఉంటాయి అన్నమాట. డెఫినెట్లీ మీరైతే మంచిగా ఎంటర్టైన్ అవుతారు అండ్ మీకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మా అయితే ఛానల్లో content wife and husband relations కానివ్వండి, పేరెంటింగ్ కానివ్వండి, ఇంకా చిన్న చిన్న విషయాలు ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఇలాంటివి కుకింగ్ కానివ్వండి, ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి అయితే ఇలాంటి కంటెంట్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇంకా వీడియోని అయితే ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయకపోతే కామెంట్ అయితే చేయండి. మొన్న వదిన వాళ్ళు వచ్చినప్పుడు నల్ల జీలకర్ర తీసుకొచ్చాం కదా, నాకు అది ఉందేమో, అది నల్ల జీలకర్ర సబ్జా గింజలా అర్థం కాలేదనమాట. వాటర్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఆ రోజు అడిగిన తర్వాత చాలామంది చెప్పారు తాగాలని, సో నేను వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బాగుంది నాకు. నిజంగానే వాటర్ ఎక్కువగా తీసుకోకపోతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. నేను ఫేస్ చేశాను, అందుకే చెప్తున్నాను. వాటర్ ఎక్కువ తీసుకుంటేనే మోషన్ అనేది ఫ్రీగా ఉంటుంది, బాడీ అనేది తేలిగ్గా ఉంటుంది. వాటర్ ఎక్కువగా తీసుకోండి ఇలాంటి టైంలో. నేను డౌట్ ఉండి నేను ఆగిపోయాను, ఫేస్ చేసిన ప్రాబ్లం నాకు తెలిసింది కాబట్టి ఇప్పుడు నేను మీకు ధైర్యంగా చెప్పగలను అనమాట. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోగలను. నిజంగా ఈ ప్లాట్ఫాము చాలా నేర్పిస్తుంది, చాలా నేర్చుకోవడానికి చెప్పడానికి ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు తెలియని విషయాలు మీరు కామెంట్ రూపంలో నాకు ఒక్కదానికే చెప్పట్లేదని మీరు చాలామందికి చెప్తున్నట్లు అవుతుంది. అలాగే నాకు తెలిసింది నేను షేర్ చేస్తే నా ఒక్కదాని దగ్గర ఆగిపోకుండా చాలామందికి తెలుస్తుంది అనమాట. సో అది వాటర్ అయితే హ్యాపీగా తాగేసేయచ్చు, చాలా బాగుంటుంది, బాడీ అయితే తేలిక పడిద్ది అనమాట. ఇంకా నేను టూ లీటర్స్ వాటర్స్ తీసుకున్నాను. అందులో కూడా సబ్జా గింజలు వేసాను అనమాట. కొంచెం ట్యాబ్లెట్లు అవి వేసుకుంటున్నాను కదా, బాడీ వెయిట్ చేసిద్ది అని చెప్పేసి అవి వేసుకొని ఆ వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా బ్లడ్ కూడా ఎక్కువగా ఉండడం కోసం బ్లూబెర్రీస్, ఖర్జూరా ఇవి కూడా తింటూ ఉన్నాను అనమాట. ఇంకా దీంట్లో మనకి జీడిపప్పులు ఒక్కటే తినకూడదు, అది కూడా పసిపడతాయి అని చెప్పేసి తినొద్దంటారు కదా, అందుకే నాకైతే పప్పుతో సహా తినమన్నారండి. అట్లా ఏమీ లేదు, గాయమేం కాదు కదా, జస్ట్ మనకి ఎప్పుడైనా చెయ్యి కట్ అవుతే ఎలా ఉంటుంది, హీల్ అవ్వడానికి ఎంత టైం పట్టిద్ది అంతే అనమాట. సో అట్లాంటిది నాకంట. సో కాకపోతే కొంచెం లోపల ఏమంటారు రాడ్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోయి పేగులకి కొంచెం కదిలి అది ఉంటుంది కదా, ఆ పెయిన్ ఉంటుంది. అది ఇప్పుడు ఈ టెన్ డేస్కి అంత ఏం లేదండి, కొంచెం తక్కువగానే ఉంది. కానీ బరువులు అయితే పెట్టొద్దు, ఎత్తొద్దు. అది ఎందుకంటే అవి ఫెయిల్ అయిపోతాయి అన్నమాట, ఆపరేషన్స్ అనేవి ఫెయిల్ అవ ఫెయిల్ అవుతాయి. సో ఎక్కువ బెండ్ అవ్వద్దు, ఎక్కువగా బరువులు ఎత్తొద్దు, ఆ రెస్ట్ మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంకా నేనైతే సీడ్స్ వేపి ఇవ్వగానే నాకు మ్యాగీకి సపరేట్ చేసేసాను. మ్యాగీ కూడా చీ మ్యాగీ కూడా తినట్లేదు టిఫిన్, అందుకని ఇంకా ఆయనకు కూడా వేసేసి ఇచ్చేసాను అనమాట. ఆయన కూడా అవి తింటున్నారు. ఎగ్స్ అయితే రెండు బాయిల్ చేసేసాను. అవి బాయిల్ చేసిన తర్వాత ఇంకా పిల్లలే తిన్నారు, మేమైతే అవేం తినలేదు. ఇంకా చక్కగా డ్రై ఫ్రూట్స్ వేపిచ్చేయగానే నేను అవి తింటూ ఆయనతో మాట్లాడుతూ ఆయనకి హెల్ప్ చేస్తూ ఆయన చుట్టూ ఉంటున్నాను. అలాగే నేను చేసే వంటలు కూడా నేను చేస్తాను, వద్దు వద్దు నాకు చెప్పు నేను చేస్తా అంటున్నాడు. అందుకే అక్కడ ఉండి చెప్తా ఉంటే ఆయన వంట చేస్తూ ఉన్నాడు. ఈరోజు వచ్చేసరికి టమాటా పచ్చడి చేస్తున్నాను. ఆకుకూరలు తినమంటున్నారు, తింటున్నానండి. చాలా వరకు చాలా వీడియోస్ షూట్ చేయట్లేదండి. షూట్ చేసే వీడియోస్ అన్ని అంటే ఆయన చేసే పనులన్నీ షూట్ చేస్తే నిజంగా నాగి మీద ఇంకా పెద్ద జాలేసిద్ది. ఈరోజు నా ఫ్రెండ్తో నేను మాట్లాడిన తర్వాత చాలా చాలా అనిపించింది అనమాట, నిజమే అనిపించింది. ఇంక ఇలాంటివి చూపిస్తే కూడా మా ఆయనకి బో దిష్టి తగిలిద్దేమో. ఇంకా ఆయన చేయని పనులు కూడా అదే సారీ ఆయన చేసిన పనులు కూడా ఇంకా చూపించని చాలా ఉన్నాయి. అవన్నీ చూపించినా కూడా నిజంగా పెద్ద దిష్టి తగిలిద్ది మా ఆయనకి. అందుకే అవేం చూపించట్లేదు, చెప్పట్లేదు. మా ఫ్రెండ్ అయితే బాగా అప్రిషియేట్ చేసిందనమాట. సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నేను టమాటాలు కోసి అప్పటికప్పుడు పొయ్యి మీద వేసేసి కుక్ చేస్తూ ఉన్నాడు. నేను డ్రై ఫ్రూట్స్ తినడం అయిపోగానే ఇదిగోండి ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాను. నిజంగా నాకు నచ్చని పని ఏమైనా ఉందంటే ఇంజెక్షన్స్ అన్నా, ఇప్పుడు చిన్నప్పుడు ఇంజెక్షన్స్ ఒక పది మంది పట్టుకున్నా కూడా వేయించుకునేదాన్ని కాదు. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్లు మింగలేకు మింగలేక ఇంజెక్షనే కాసేపు నొప్పి చేసిద్ది, తర్వాత హాయిగా ఉంటుంది ప్రాణానికి అని చెప్పేసి ఆ ఇంజెక్షన్సే పొడిపించుకోవడానికి ఇష్టం అనిపిస్తుంది. కానీ ఆ ట్యాబ్లెట్లు అయితే మింగలేకపోతున్నానండి నిజంగా. ఎంతెంత లావు ఉంటున్నాయో అసలు మింగుడు పడట్లే, ఆ స్మెల్లు అమ్మో చాలా నరకంగా ఉంది అవి మింగడం అనేది. పూట పూటకి మూడు నాలుగు ట్యాబ్లెట్లు అంటే మామూలుగా లేదు, అస్సలు వల్ల కావట్లేదు అనమాట. ఇంకా నేను ట్యాబ్లెట్లు అవి వేసుకొని కాస్త అటు ఇటు తిరిగేసి కూర్చున్నాను. నాగి మాత్రం బట్టలు వేస్తున్నారనమాట. అంతకుముందు మోటార్ వేయడం మర్చిపోయాడు, నీళ్ళు లేవన్నమాట. ఇంకా అలా ఒక నాలుగు రోజుల బట్టలు ఉండిపోయాయి. ఫస్ట్ నావి పిల్లలవి అయితే వేసేస్తున్నారు వాషింగ్ మిషన్లో. ఇంకా ఈ రోజు మంగళవారం రోజున ఇంకా ఆయన బట్టల వరకు వాషింగ్ మిషన్లో అయితే వేసుకున్నాడు అనమాట. చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు నిజంగా. ఇలాంటి హస్బెండ్ దొరకడం అయితే నేను చాలా జన్మల పుణ్యం చేసుకున్నట్టే. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి, మా అమ్మ ఎందుకు రాలేదని అడుగుతున్నారు కదా, మా అమ్మ ఎందుకు లేదని అడుగుతున్నారు కదా, మా అమ్మ లేట్గా రావడానికి, మా అమ్మ తొందరగా వెళ్ళిపోవడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్ మా గేదెలు ఉన్నాయని మీ అందరికీ తెలుసు కదా. ఒక సూడు గేదె అండి, అది మా అమ్మ రావడానికి ఒక రెండు రోజుల ముందే రెండు గేదెలు తప్పిపోయాయి అన్నమాట. అంటే తప్పిపోవడం కదా, అయ్యే వెళ్ళిపోయాయి ఎక్కడికో. సో ఆ స్టోరీ అనేది మీకు రేపటి వ్లాగ్లో క్లియర్గా చెప్తాను. ఈ రోజు అయితే లక్కీ ఫస్ట్ డే స్కూల్ అండి, ఇక్కడైతే స్టార్ట్ అయింది. ఇది ఎప్పటికీ గుర్తుండాలని చెప్పేసి ఇంకా దీని గురించి మాట్లాడుతున్నాను. ఇంకా స్నానం అయితే వంగి చేయించలేను, ఇక్కడ ఒక వంట చేస్తూ పిల్లకి స్నానం చేపిస్తూ ఆయన కొంచెం ఇదైపోతాడని చెప్పేసి నేనే అలా అక్కల ఇంటికి సరదాగా వెళ్ళొస్తాను, అలా రెడీ చేయించుకొని వస్తాను అని చెప్పేసి లక్కీ గారిని తీసుకొని నన్నమ్మక్కల ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా అక్క జుట్లు మాత్రము లక్కీకి మంచిగా వేసిద్దండి, టైట్గా చాలా మంచిగా దువ్వి వేసిద్ది. నేను వేస్తుంటే నానా వంకర్లు తిరిగిద్ది, ఇంకా నా దగ్గర బో గారాబాలు చేసిద్ది. అక్క దగ్గర అయితే కామ్గా ఆవిడ మాట్లాడుతున్న మాటలన్నీ వింటూ హాయిగా వేయించుకునిద్ది అనమాట. అందుకే ఇంక అక్కడికైతే తీసుకెళ్ళాను, ఇంకా అక్కతో అయితే జడేపిద్దామని. ఇంక ఇక్కడ ఈయనేమో టమాటా చట్నీకి ఉల్లిపాయ అది సారీ పచ్చిమిరపకాయలు టమాటాలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసి మగ్గబెడుతున్నారనమాట. ఈయనకి ఇచ్చిన బౌల్లోవి ఇంకా ఈయన కూడా తినడం స్టార్ట్ చేశారు. నేను నావి కంప్లీట్ చేసేసాను. ఇంకా సీడ్స్ తినాల్సిన కంటే వేయాల్సిన కంటే ఎక్కువగానే వేపేశాడు అనమాట. అందుకే నేను కొన్ని తినేసి కొన్ని అయితే అలా ఉంచేసాను. ఇంకేవి ఎగ్స్ కూడా ఉడికిపోయాయి, అవైతే పొట్టు తీస్తున్నారనమాట. టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి, ఇంకా అవి చల్లారి పెడుతున్నారు, మిక్సీకి వేయాలి కదా, సో అవైతే చల్లారి పెడుతున్నాడు. ఇంక ఇక్కడ జీలకర్ర చిన్నులపాయలు అవన్నీ కావాలి కదా, అవన్నీ వెతుకుతూ ఉన్నాడు అనమాట. నేను మిక్సీ పట్టేటప్పుడు అందులో యాడ్ చేయ అంటే ఆయన మొత్తం ఈ బాండీలో కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాడు అనమాట. అండ్ చిన్నులపాయలు కూడా ఎక్కువగానే వేసేసాడు, చింతపండు కూడా కొంచెం ఎక్కువగానే పడిపోయింది అనమాట. చింతపండు ఇక్కడ ఈయన కనిపించట్లేదు, నేను అక్కడే ఉన్న వంటగదిలో వచ్చేసాను. లక్కీగా నీ అక్క దగ్గర వదిలేసి నేను ఇంకా సోఫాలో కూర్చొని చెప్తా ఉంటే ఆయన వెతుకుతూ ఉన్నాడు. ఇంకా నీకు దొరకవులే నేనే చూపిస్తానులే అని చెప్పేసి పలానా చోటన ఉందంటే తీసాడనమాట. ఇంకా ఆయన వెతుకుతున్న చోట వెతుకుతున్న చోట నిజంగానే నేను పెట్టలేదు, నాకు తర్వాత గుర్తొచ్చింది వేరే చోటు ఉందని, అది ఇంకా అదైతే తీసేసాను అనమాట. తీసి చింతపండు ఇస్తే ఇంకా ఆయన అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేశాడు. ఇప్పుడు ప్రజెంట్ వాయిస్ చెప్తున్న టైంకి కరెంట్ లేదండి. నిజంగా ఏం మాట్లాడుతున్నాను ఏంటో ఏమీ తెలియట్లేదు. ఉక్కపోతగా ఒక కుండలో వేసి మూత పెట్టినట్టుగా ఉంది, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. ఇంక ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ చూసారా, టాప్ అది ఫ్రాక్ టైప్ అనమాట, మన కలెక్షన్లోదే సిక్స్ ఫార్టీ నైన్. ఇంకోటి పొట్ట అది రావడం కాదండి, బ్లోట్ అవుతుందంటే గ్యాస్ వల్ల ఎక్కువగా బ్లోటింగ్ లాగా అనిపిస్తుంది అనమాట, హెవీగా అస్సలు వల్ల కావట్లేదు నాకు. అది గ్యాస్దో లేకపోతే ఇంక దేని వల్ల ఏంటో తెలియదు, ఫుల్ బ్లోటింగ్ వచ్చేస్తుంది. ఇంకా హాస్పిటల్కి కూడా వెళ్ళాలని చెప్పేసి అయితే నాగితో అన్నాను, సరే అన్నారు. నాకు తెలుస్తుంది అనమాట, అంటే నార్మల్గా నేను నాకు కొంచెం పొట్ట ఎక్కువ ఉన్నా కూడా నార్మల్ డేస్ కంటే ఈ రోజు చాలా ఇబ్బందిగా ఉంది నాకు. మండే రోజు చాలా చాలా ఇబ్బందిగా ఉంది పొట్ట వల్ల. ఏదో ప్రెగ్నెంట్ అయితే మనకి పొట్టంతా ముందుకు వచ్చేసి నడువుల దగ్గర పట్టుకొని నడి నడవాలి అట్లా అనిపిస్తుంది చూడండి, అట్లా అనిపిస్తుంది అనమాట. అంత బరువుగా అంత భారంగా అనిపిస్తుంది. సో అందుకే నాగికి చెప్తే సరే సాయంత్రం వెళ్దామని చెప్పేసి అని అన్నారనమాట. దానికి ఏమైనా రీజన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి.
నార్మల్గా అయితే పీరియడ్స్ ముందు కానీ పీరియడ్స్ డేస్లో కానీ అట్లా బ్లోటింగ్ అనేది వచ్చేసిద్ది పొట్ట నార్మల్గా ఫీమేల్స్ అందరికీ. కానీ ఇప్పుడు ఎందుకు అట్లా అనిపిస్తుంది అనేది నాకు తెలియదు. ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి నాకు. ఇంకోటి హాస్పిటల్కి వెళ్ళాలి అని అన్నాను కదా సోమవారం రోజు, ఆ రోజు అయితే వెళ్ళలేదు. ఈరోజు మంగళవారము మార్నింగ్ మోషన్ తర్వాత కొంచెం ఫ్రీ అయింది. ఇప్పుడు అంత లేదనమాట, అంత ఇబ్బంది కూడా ఏమీ లేదు. కానీ అసలు అలా ఎందుకు వస్తుంది, అలా వస్తే ఏం చేయాలి అనేది నాకు డౌట్ అనమాట. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అండ్ మేము నిన్న మొన్న పెళ్ళిళ్ళకి తిరిగామని చెప్పాను కదా, చాలా దగ్గర చుట్టాలే. నాగి వల్ల అమ్మమ్మ వాళ్ళ తమ్ముడి కొడుకు కూతురుది అనమాట. అర్థమైందా రిలేషన్ లేదో తెలీదు, చలి వరుస అవుతుంది తినకి, నాగికి నాకు మర్దల వరుస అవుతారు. తనది పెళ్ళి ఉంటే వెళ్ళొచ్చామన్నమాట. చాలామంది సబ్స్క్రైబర్స్ పలకరించారు, భలే హ్యాపీగా అనిపించింది. అక్కడ కూడా మా ఆయన్నే పొగిడారు తెలుసా అండి, నాగి గారు బాగా హెల్ప్ చేస్తారు, బాగా చూసుకుంటారు, మీరు చాలా లక్కీ అది చెప్పారు. మీరు ఏవైతే కామెంట్స్లో పెడతారో సేమ్ ఆ థింగ్సే నేను అక్కడ కూడా ఫేస్ చేశాను అనమాట. ఇదిగోండి లక్కీ అయితే చక్కగా రెడీ అయ్యి వచ్చింది. ఇంకా బాయిల్ చేసిన ఎగ్ ఉంటే అది ఇచ్చాను, తను తింటూ ఉంది. ఇంకొంచెం పాలలో బూస్ట్ కలిపేసి ఇంకా బూస్ట్ కూడా ఇచ్చాను, అవి చల్లారి పెడుతున్నాను అనమాట. సూపర్ ఉందంట. ఇదొకటి బాగా నేర్చుకుందండి, ఏదన్నా అడిగితే తినేది ఖచ్చితంగా వేలు అలా పెట్టేసి చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా లక్కీ గడు కూడా తినేశాడు, పాలైతే తాగుతూ ఉంది. ఈ లోపు ప్రిన్స్ అమ్మ క్యారేజ్ అయితే కడుతున్నాము. ఇదంతా మార్నింగ్ షూట్ చేసిన వ్లాగేనండి, మా one day morning routine vlog అని చెప్పొచ్చు. ఇంకా ప్రిన్స్ అమ్మకి అయితే క్యారేజ్ కడుతున్నాము. హాస్పిటల్కి వెళ్ళాలి అన్నాను కదా, సరే వెళ్దామని మేము హాస్పిటల్కి అని బయలుదేరిన వాళ్ళము. అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది నేను రేపు వ్లాగ్లో చెప్తాను. లేదు నేను చెప్పేస్తాను. సచివాలయంకి వెళ్ళాను. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ని పిల్లలు ఎవరైనా ఉన్నా లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్స్వి మ్యాపింగ్ ఒక చోట చూపించకపోయినా ఇలాంటి పనులన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. సో ఫైనల్ స్టేజ్ అనమాట. ఇంకా అందుకని ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత సచివాలయంలో తెలిసిందే కదా, ఫుల్ వెయిటింగ్, ప్లస్ చాలా సర్వర్ డౌన్ అవ్వడము, మా టర్మ్ వచ్చేసరికి ఇదంతా జరగడం చాలా అయిపోయిందనమాట. అందుకే లేట్ అయిపోయి ఇంకా హాస్పిటల్కి అనేది వెళ్ళలేదనమాట. ఇంకా ఇదిగోండి క్యారేజ్ అయితే కడుతున్నాను. ఈ క్యారేజ్ అంటే నాకు చాలా ఇష్టము, డీమార్ట్లో తీసుకున్నాను. భలే క్యూట్గా ఉంటుంది, మన వెనకటి కాలంలో తాతల క్యారేజ్లా అనిపించింది అనమాట, భలే అనిపించింది. ఇంకా ఎగ్స్ అయితే చెరొకటని మేమిద్దరము బాయిల్ చేసుకున్నాముగా, ఒకటి లక్కీ గడికి పెట్టేసాం, ఒకటి అయితే ప్రిన్స్ అమ్మకి పెట్టేసాం అనమాట. ఇంకా నేనైతే హాస్పిటల్కనే రెడీ అయ్యాను, కానీ ఇంకా అటైతే వెళ్ళలేదు. వెళ్ళి సచివాలయంలో పని చూసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇంకోటి ఇప్పుడు నాకు ఇవి యాంటీబయాటిక్స్, ఈ పెయిన్ తగ్గడానికి ఇంకా గాయం మానడానికి వాటికి ఇచ్చిన ట్యాబ్లెట్స్ ఒక మూడు రోజులు అయితే తర్వాత వేసుకోవాల్సిన మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, అవి మస్ట్ అనమాట. అరికాలలో నొప్పులు మామూలుగా రావు. సో చాలా రోజుల వరకు మనకు ఫోలిక్ కానీ కాల్షియం, ఐరన్ ఇలాంటి ట్యాబ్లెట్లు అయితే ఖచ్చితంగా వాడాలన్నమాట.
అవి వాడకపోతే కాళ్ళ నొప్పులు ఖచ్చితంగా వస్తాయి. నేను స్కిప్ చేస్తూ వద్దులే తర్వాత వేసుకుందామని ఆపిన ఫస్ట్ టూ డేస్ అయితే ఖచ్చితంగా ఫేస్ చేస్తున్నాను కాళ్ళ నొప్పులు. సో ఆల్రెడీ నేను పడుతున్నాను కాబట్టి చెప్తున్నాను, అవైతే స్కిప్ చేయకండి. ఆ విటమిన్ ట్యాబ్లెట్లు అనేవి మస్ట్గా వేసుకోవాలి రెగ్యులర్గా. ఎన్ని రోజులు అనేది తెలియదు కానీ అవైతే ఖచ్చితంగా వాడాలి, ఇదైతే గట్టిగా చెప్పగలను అనమాట. ఇంకా నేను లక్కోడికి పాలు కలిపి ఇచ్చేసాను, అన్నం కూడా పెట్టేశాను. మ్యాగీ ఏమో ఒక బాక్స్ ఖాళీ ఉంది, స్నాక్స్ పెట్టాలి. స్నాక్స్ ఏం లేవు కాబట్టి పిస్తా నాలుగు, ఒక డ్రై ఫ్రూట్ చిక్కీ ఉంటే ఆ చిక్కీ ఒకటి, ఇంకా ఇంకా వాళ్ళ ఏవేవో వాళ్ళ అమ్మకి మొత్తం కట్టేసుకొని పెట్టుకుంటున్నాడు అనమాట. నేనేమో అవన్నీ వద్దులే సామెనంటే ఆ లేదు లేదు సరదాగా తింటదిలే, టైంపాస్కి తింటదిలే అట్లా చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా ఆయనకు నచ్చినవి కావాల్సినవి అన్నీ కట్టేసుకున్నాడు, పట్టేసుకున్నాడు అనమాట. ఇంకా లక్కీ గడి కోసము ఇదిగోండి వాటర్ బాటిల్లో వాటర్ అయితే పడుతున్నాను. స్లేట్ తీసాను, బ్యాగ్ సర్దాను, బ్యాగ్ పెట్టేశాను, వాటర్ బాటిల్ కూడా పెట్టేస్తే వాడిది రెడీ అనమాట. ఫస్ట్ డే స్కూల్ అండి. వాడి ఫ్యూచర్ బాగుండాలి, వాడు అనుకున్నది సాధించాలి, మంచిగా చదవాలని ఖచ్చితంగా అందరూ దీవించండి నా చిట్టి తల్లిని. స్కూల్కి అయితే వెళ్తుందండి ఫస్ట్ డే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి చక్కగా రెడీ చేసి వాళ్ళ అక్కది పాతది బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్ తగిలిచ్చేసి ఇంకా నేనైతే స్కూల్కి తీసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఎంత క్యూట్గా రెడీ అయిందో. చాలామంది క్రాఫ్ట్ చేయించమన్నారు కానీ లేదు, ఇంకా పెంచేస్తాను చుట్టూ బాగుంది. స్కూల్లో అయితే హ్యాపీగా కూర్చుంది. ఇంకా ఆమెను దింపేసి వచ్చి అన్నం తినేసి బయలుదేరదామని ఇంకా ఇక్కడికైతే వచ్చామన్నమాట. వచ్చి అన్నం తిని పని అయితే చేసుకొని వచ్చేలోపు చాలా స్టాక్ వచ్చేసింది అన్నాను కదా, అవి ఒక్కొక్కటి బేళ్ళు అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఈరోజు లైవ్లో చూపించాల్సినవి కూడా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా అవి అయిపోయింది. సచివాలయంలో పని చూసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చాము. చాలా ఏడుస్తుందండి, అందుకే ఎత్తుకోవాల్సి వస్తుంది. ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye all of you, have a good day, good night.